Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. మాదక ద్రవ్యాల వాడకం వల్ల యువత పెడదారి. ఆత్మకూరు సిఐ క్రాంతి కుమార్. ఆత్మకూరు మాదక ద్రవ్యాల వాడకం వల్ల యువత పెడదారి పడుతుందని ఆత్మకూరు సిఐ వి క్రాంతి కుమార్ అన్నారు. బుధవారం అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ దినాన్ని పురస్కరించుకొని ఆత్మకూరు జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ క్రాంతికుమార్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వాడకం నిషేధించబడిందని, యువత ప్రజలు మత్తు పదార్థాలకు బానిసలుగా మారి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ మహమ్మారికి దూరంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. డ్రగ్స్ విక్రయదారులకు పీడీ యాక్ట్ ఓపెన్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. విద్యార్థులు పాఠశాల స్థాయి నుండి ప్రణాళికాబద్ధంగా చదువుకొని ముందుకెళ్లాలన్నారు. డ్రగ్స్ విక్రయాల జరిపే వ్యక్తుల వివరాలను టోల్ ఫ్రీ నంబర్ 14446 ద్వారా పోలీసులకు సమాచారం అందించాలన్నారు. డ్రగ్స్ విక్రయదారులను ఉక్కు పాదంతో అణచివేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.